ఎంతమంది జైళ్ళు, ఎంతమంది ఇల్లీగల్ కేసులు, అరెస్టులు, అన్యాయాలు, అరాచకాలు, ఇంకో రకంగా చెప్పాలంటే ఎక్కడికక్కడ దోపిడీ. ఇది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ వన్ ఇయర్గా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని ఈ కూటమి ప్రభుత్వం యొక్క ప్రోగ్రెస్ అని స్పష్టంగా ఎవరిని అడిగినా కూడా చెప్తారు. కానీ మా నాయకుడు జగనన్న మాత్రం ఇలాంటి ఇలాంటి వాటన్నిటినీ కూడా ఎప్పుడు ఏ రోజు ఎంకరేజ్ చేయలేదు. పద్ధతిగా చాలా ట్రాన్స్పరెంట్గా వెల్ఫేర్ని రాష్ట్రంలో పెద్ద ఎత్తున అమలు చేశారు. మహిళలకు ప్రాధాన్యత ఇచ్చారు, మహిళలకు భద్రత ఉండేది. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక విధంగా వారిని వారి యొక్క అప్లిఫ్ట్మెంట్ కోసము, వారి యొక్క ఎంపవర్మెంట్ కోసము, ఆ యొక్క కుటుంబం యొక్క బా బాగోగుల కోసము పనిచేశారు. చాలా ఫిలాసఫీలు నమ్మారు జగన్ గారు. ఒక ఒక కుటుంబంలో ఆ యొక్క పిల్లలు చదువుకుంటే విద్యతోనే ఆ యొక్క కుటుంబ తలరాతలు మారుతాయని భావించి అనేక విద్యారంగంలో అనేక విప్లవాలు తీసుకొచ్చారు, అనేక స్టాండర్డ్స్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఈరోజు ఆ స్టాండర్డ్స్ ఏమీ లేవు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎడ్యుకేషన్ రిలేటెడ్ ఏదైతే స్టాండర్డ్స్ మనం మెయింటైన్ చేసామో ఆ స్టాండర్డ్స్ అన్ని కూడా డైల్యూట్ అయిపోయినాయి. ఆ ఊసే లేదు. మంచి చదువుల కోసం ప్రోత్సహించడం కానీ, మనం తీసుకొచ్చినటువంటి రిఫార్మ్స్ని కంటిన్యూటీ కానీ ఏమీ కూడా లేవు. అలాగే ఈరోజు చూద్దాము వైద్య రంగంలో వైద్య రంగంలో మనం చూసుకుంటే ప్రతిదీ కూడా కంప్లీట్గా నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక ఆరోగ్యశ్రీ ప్రైవేటైజేషన్ చేసి ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీస్కి అప్పజెప్పి ఇక పేదవాడికి పేదవాడి ఆరోగ్యం పట్ల కంప్లీట్గా కూడా వాళ్ళ ఒక బాధ్యత నుంచి వైదొలుగుతున్నారు. ఇబ్బందులు వస్తే, అనారోగ్య పరిస్థితి వస్తే ఎక్కడికి వెళ్ళాలి, ఎవరు ఆదుకుంటారు అనేటువంటి పరిస్థితులు ఈరోజు క్వశ్చన్ మార్క్. ఏ హోప్ లేదు. పేదవాడికి ఒక ఆశ అనేది చచ్చిపోతా ఉంది ఈ యొక్క ప్రభుత్వం వెళ్తున్నటువంటి తీరు. అలాగే మనం చూస్తూ ఉన్నాం మెడికల్ కాలేజెస్ విషయంలో దేశంలో ఎక్కడా లేదు, ఎక్కడా ఎప్పుడూ లేనటువంటి విధంగా ఒక చరిత్ర సృష్టిస్తూ రాష్ట్రంలో పదిహేడు కొత్త గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఎనిమిది వేల ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తూ ఈ రాష్ట్రంలో తీసుకురావాలనేటువంటి తపనకు స్వీకారం చుట్టినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఈ రోజున ఏమైంది? ఏదైతే ఫస్ట్ ఫేజ్లో ఐదు మేము ప్రారంభించామో అవి అలా ఉంటే ఇక మిగతావన్నీ కూడా ప్రైవేటైజేషన్ పద్ధతిలో ఇక కొంత రీసెంట్గా కూడా చెప్పాను, ఫిజిబిలిటీ రిపోర్ట్స్ తయారు చేశారు. ఎకరానికి వంద రూపాయల చొప్పున సంవత్సరానికి సుమారు ఐదు యాభై ఎకరాలకు ఐదు వేలు పడుతూ ఉంది. ఐదు వేలకు ఈరోజు ప్రైవేట్ సంస్థలకు అప్పజేటటువంటి ఒక స్కామ్కి తెరదీశారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఈ ప్రాంతం ఈ ప్రాంతం సంబంధించినటువంటి వ్యక్తులుగా మా పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి పిడుగురాళ్ల మెడికల్ కాలేజ్ ఏదైతే ఉందో దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా గవర్నమెంట్లోనే మీరు కొనసాగించాలి. గవర్నమెంటే దీనికి బాధ్యత తీసుకొని గవర్నమెంటే దీన్ని ముందుకు ఈ ఈ యొక్క మెడికల్ కాలేజ్ని నడిపించే విధంగా ఈ యొక్క హాస్పిటల్ రన్ అవ్వాలని చెప్పి ఈ ప్రాంత ప్రజలుగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంత ఉన్నటువంటి మేమందరం కూడా మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, అది గవర్నమెంట్లోనే కంటిన్యూ అవ్వాలి. మీరు ఇచ్చేటువంటి ప్రైవేటైజేషన్లో పిడుగురాళ్ళ మెడికల్ కాలేజ్ని కన్సిడర్ చేయొద్దు. And at the same time ఉన్నటువంటి అన్ని మెడికల్ కాలేజ్కి ఈ ప్రైవేటైజేషన్కి మేము అగేన్స్ట్గా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఏది కూడా అన్ని అన్నీ ఇగ్నోర్ చేయడమే, ప్రతిదీ ఇగ్నోర్ చేయడమే. ఈ విధంగా ఏ రంగంలో తీసుకున్నా అందరినీ మోసం చేస్తూ, అన్ని సెక్టార్స్ని ఇబ్బందులు పెడుతూ, సామాన్యుడు కూడా ఒక అభద్రతలోకి వెళ్ళి ఒక అభద్రతలో జీవిస్తున్నటువంటి పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెలకొన్నాయని స్పష్టం చేస్తున్నాం. కాబట్టి మీరు చేస్తున్నటువంటి అరాచకాలను, మీరు చెప్పినటువంటి మాట మీద మీరు ఏది కూడా నిలబడలేదు. కాబట్టి ఇవన్నీ ఎండగడుతూ జూన్ నాలుగున ఈ వెన్నుపోటు దినం కార్యక్రమం అనేది ప్రతి నియోజకవర్గంలో కూడా చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అందరూ ప్రజలందరూ కూడా పాల్గొని అందరూ కూడా ఈ ప్రభుత్వాన్ని ఎండగట్టేందుకు అందరూ కూడా ఇందులో భాగం అవ్వాలని కోరుతూ అందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాం.